హాయ్ ఫ్రెండ్స్, మహిదరు అనే యూట్యూబర్కు సంబంధించి నేను పల్లవి ప్రశాంత్కు సంబంధించి మహిదరు మాట్లాడిన మాటలు నాకు యూట్యూబ్లో చూసిన తర్వాత, అవి చూసిన తర్వాత నాకు ఎందుకో యాక్చువల్లీ మహీదరు అని అనగానే నాకు గతంలో ఈ మూవీ రివ్యూస్ అవి ఇవి వచ్చాయి. ఒకటి రెండు సందర్భాల్లో చూశాను, ఓకే రైట్ అనుకున్నాను, అంతవరకు బాగానే ఉంది. పల్లవి ప్రశాంత్కు సంబంధించి తన వీడియోస్ చూసిన తర్వాత అరే అసలు ఇంత లాజిక్ లేని మనిషిని, ఇంత క్లారిటీ లేని మనిషి, ఇంత అసలు కనీస ఆలోచన పరిజ్ఞానం లేని మనిషిని ఇన్ని మిలియన్లు ఇన్ని లక్షల సబ్స్క్రైబర్లు అసలు ఎలా అయ్యారనే డౌట్ కూడా వచ్చింది నాకు. అంత లాజిక్లెస్గా ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ప్రశాంత్ అన్న నేను గ్రామాలకు సంబంధించి సాయం చేసే విషయం గురించి రిపోర్టర్ అడిగినప్పుడు మాట్లాడిన మాటలనే మాట్లాడదు. కొన్ని అసలు ఎంత కనీసం కామన్ సెన్స్, బేసిక్ సెన్స్ ఉన్నోడికైనా అర్థం అవుతుంది. 14 ఊళ్ళకి నువ్వు అది చేస్తావు ఇది చేస్తావు అని చెప్పానంటే సీఎం చేస్తారా నన్ను, అది చేస్తారా అని చెప్పి నెగ్లెస్గా మాట్లాడాడు. అసలు ఏంటి ఆ విధానం ఏంటి అని వాస్తవానికి అక్కడ రిపోర్టర్ అడిగింది ఏంటి అంటే, గతంలో మీరు మీ చుట్టుపక్కల ఇబ్బందికరమైనటువంటి గ్రామాలు ఒక 14-15 ఉన్నాయి కదా, వాటికి మీరు గతంలో ఏం చేశారు అని, ఇప్పుడు ఏం చేస్తారు అనేది కాదు అడిగింది అక్కడ. గతంలో ఏం చేశారు అంటే గతంలో ఏం చేస్తాం, ఇప్పుడు నేను ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి వచ్చింది, ఇప్పుడు నన్ను ఇప్పుడు గెలుచుకున్నాను, రైతులకు చేస్తా, ఇప్పుడు ఏం చేస్తావు అని అంటే ఖచ్చితంగా నాకు వచ్చిన అమౌంట్ని ఎవరికి ఎలా ఎట్లా పంచి పెడతాననేది మీరు ఆల్రెడీ చూస్తారు అనే విషయం తర్వాత క్లియర్గా చెప్తాడు కూడా. మీరు ఏం చేయబోతున్నారు రైతులకు అనేది ప్రతి రూపాయి లెక్క ఉంటుంది, ప్రతి రూపాయి నేను ఏం చేస్తాననేది మీరే చూస్తారనే విషయం క్లియర్గా చెప్పాడు. నన్ను సీఎం కుర్చీలో కూర్చోబెట్టిర్రా, నాకు అది చేస్తారా ఇది చేస్తారా అని చెప్పననే విషయము అది ఒకవేళ తప్పే అయినప్పటికీ కూడా ఖచ్చితంగా అలా మాటలు, కానీ ఆ సందర్భం 14 ఏం చేసావు గతంలో, ఏం చేస్తాడు, తనే ఒక రైతు, తనే ఒక వ్యవసాయ పనులు చేసుకునే మనిషి, తనేం చేస్తాడు అనే విషయానికి సంబంధించి ఈ విషయాన్ని కూడా ఏం చేసావు అంటే అనే దానికి వదిలిపెట్టేసి నువ్వేం చేస్తావంటే ఇలా మాట్లాడాడు. ప్రతి ఒక్కడు కనీసం అర్థం చేసుకోవడం రాకపోతే మరీ ఇంత అంటే నేను వీళ్ళని ఎందుకు అపోజ్ చేయాల్సి వస్తుందంటే ఈ విషయంలో, అంటే తెలివిగా మాకు నాలెడ్జ్ ఉంది అని చూపించుకునే ప్రయత్నం జనాల దగ్గర చేస్తారు కాబట్టి కనీసం ఒక వ్యక్తి మాట్లాడిన మాటని కూడా అర్థం చేసుకోవడం రాకపోతే ఎట్లా, అది తప్పు కదా. ఇది చూసే నేను కనీసం ఆలోచన పరిజ్ఞానం లేకపోతే ఎట్లా అని మాట్లాడింది. సో ఇక్కడ ఇంకొక విషయం, బిగ్ బాస్ చరిత్రలో ఇలాంటి కంటెస్టెంట్ మళ్ళీ ఉండడు, రాడు. 3 రోజులకే 4 రోజులకే అరెస్ట్ అయిపోయినటువంటి వ్యక్తి ఇప్పటి వరకు లేదని చెప్పని ఒక వెకిలి నవ్వులు నవ్వులుతూ ఒక స్టేట్మెంట్ చెప్పేశాడు. వాస్తవమే, ఎవరూ తప్పనరు. ఎందుకంటే గతంలో నేను లైవ్లు ఇచ్చినప్పుడు కూడా, మేము లైవ్ ఇచ్చేటప్పుడు కూడా నేను ఖచ్చితంగా బిగ్ బాస్ హిస్టరీలోనే ఇంతకు ముందు ఎవరు అవ్వలేదని కూడా నేను కూడా చెప్పిన. కానీ అది మన ఒక మనిషిని ఏ రకంగా పోర్ట్రే చేస్తున్నాం అనేది కనీసం ఒక ఇంటి కనీసం ఒక సెన్స్ లేకపోతే ఎట్లా? ఇప్పుడు ఒక మనిషి ఒక తప్పును కావాలనే చేశాడు అని చెప్తున్నటువంటి తీరే దరిద్రంగా ఉంది. ఫస్ట్ అక్కడ అయిపోయిన తర్వాత మొత్తం అక్కడికి వచ్చినటువంటి క్రౌడ్ మొత్తం ఖచ్చితంగా 100లో 95% మంది, 95% పల్లవి ప్రశాంత్ ఫ్యాన్సే అని స్టేట్మెంట్ పాస్ చేస్తున్నప్పుడు మిగతా 5% మంది కూడా మిగతా వాళ్ళు అని డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు అసలు ఆ 5% మాత్రమే ఉన్నారు ప్రశాంత్ ఫ్యాన్స్, మిగతా 95% కూడా అక్కడికి వచ్చినటువంటి క్రౌడ్ అనుకోవచ్చు కదా. అలా ఎందుకు అనుకోకూడదు? నువ్వు వెళ్ళామన్నా క్యాల్కులేట్ చేసేద్దా, అక్కడ జనాభా సమీకరణ లాగా ఏమన్నా రాసుకున్నారా? మాట్లాడుకుంటూ పోతే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది ఈ మాటలు. అసలు ఒక్కొక్క మాటలు ఒక్కొక్క స్టేట్మెంట్ అసలు ఆ వీడియోలలో చేసింది. వాస్తవానికి అన్వేషి గురించి గతంలో అన్వేష్ అనేటువంటి యూట్యూబరు ఏకి పడేస్తుంటే ఆ తర్వాత ఇంకొక యూట్యూబర్తో కలిసి మీరు ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ యూట్యూబర్నే తను ఏం చేశాడనేది వాస్తవాలను బయట పెడుతున్నాం అని చెప్పిన ఆ యూట్యూబ్ అన్వేష్ అనే యూట్యూబర్కి సంబంధించి మీరు వీడియోలు చేశారు. ఆ తర్వాత ఇప్పుడు ఈ ప్రశాంత్ ఇన్సిడెంట్ వచ్చిన తర్వాత నేను అదే అన్వేష్తో ఇన్ఫర్మేషన్ తీసుకున్నాను, ఇతను ఎలాంటి వాడు అనేది కూడా తెలుసుకున్నాను, ఇతను కరెక్ట్ కాదు అనే స్టేట్మెంట్లు పాస్ చేస్తాను. నువ్వు ఒకప్పుడు అన్వేష్ అనే వ్యక్తే కరెక్ట్ కాదని చెప్పి నువ్వు మనిషి ఇప్పుడు పల్లవి ప్రశాంత్ను అపోజ్ చేయడం కోసం నా అన్వేషణ దగ్గర కూడా నేను ఇన్ఫర్మేషన్ తీసుకున్నావు అని చెప్తుంటే నువ్వెలాంటి వ్యక్తివి అనేది జనాలకు అర్థం కాదా? ఫస్ట్ మనం అది ఆలోచించాలి. అరే మనం ఒక విషయం చెప్తున్నామంటే అసలు ఫస్ట్ మనల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటారనేది తెలియకపోతే ఎట్లా? మనం ఏది చెప్పినా జనాలు ఇక గుడ్డెద్ది చేలో పడ్డట్టు గొర్రెలాగా నమ్మేస్తారనుకుంటే మాత్రం అది అజ్ఞానం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి ఏంటంటే అమర్దీప్ రన్నర్గా నిలిచినప్పటికీ కూడా అతను అంతకంటే ముందు ఎక్కువగా సంపాదించుకున్న వ్యక్తి, ఆ తర్వాత కూడా ఎక్కువగా సంపాదించుకుంటాడు అనే దానికి సంబంధించి ఎవరికీ డౌట్స్ లేవు. అసలు పల్లవి ప్రశాంత్ అనేవాడు ఏం సాధిస్తాడో నేను చూస్తా అంటే నువ్వు అన్న కక్ష కట్టినావా? నాకు అర్థం కావట్లే. పల్లవి ప్రశాంత్ను కక్ష కట్టినవా బ్రో? ఏం మాట్లాడుతున్నారు అర్థం కాదు. ఏం చేస్తాడో చూస్తా అని చెప్పండి. ఇప్పుడు వరకు వచ్చినటువంటి హిస్టరీలలో ఏ బిగ్ బాస్ కంటెస్టెంట్ బాగుపడింది లేదు. అది వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఛాన్సులు దొరికితే ముందుకెళ్తారు, ఛాన్సులు దొరకకపోతే అక్కడే ఉంటారు, వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు. నిన్నగాక మొన్న బిగ్ బాస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. రేపొద్దున అవకాశం దొరికితే పల్లవి ప్రశాంత్ కూడా ఏదైనా చేసుకోగలుగుతాడు. ఏది లేదంటే అదే తనకు వచ్చినటువంటి ఇప్పుడు వరకు గెలిచిన దాంట్లో వచ్చిన డబ్బులతోనే తనని ఎంతో కొంత అయితే తన బిఫోర్ ఉన్నటువంటి ఫినాన్షియల్ స్టేటస్, బిగ్ బాస్ తర్వాత ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి అనేది చేంజ్ అవుతుంది కదా. ఎలా ఒక రకంగా అయితే ఒక సేఫ్ జోన్లోకి అయితే వెళ్తుంది, వాళ్ళ ఫ్యామిలీ వెళ్తుంది కదా.
ఏది ఏం చేయాలి? ఏమన్నా బిల్డింగ్లు కట్టుకొని మొత్తం వరుసగా ఏమన్నా చేసుకోవాలి? బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి వస్తే మొత్తం ఇతను ఒక దేశానికి పిఎం అయిపోతాడని మాత్రం ఎవరు చెప్పారు? ఖచ్చితంగా చేంజెస్ ఉంటాయి. ఈ దానికి సంబంధించి ప్రతిదానికి అమర్దీప్తో ఈ లింక్ పెట్టి జరుగుతున్నటువంటి ఇన్సిడెంట్స్ వేరు కదా. అఫ్ కోర్స్ అమర్దీప్కు సంబంధించి పల్లవి ప్రశాంత్కి వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఇష్యూసే బయట కూడా ఎఫెక్ట్ చూపించింది అనే వాస్తవాన్ని మీ నోట్లో నుంచి మీకే బయట పెట్టడానికి మనసు ఒప్పట్లేదు, కానీ కంపారిజన్స్ మాత్రం చేస్తున్నారు. ఇంకొక దరిద్రం ఏంటంటే, అంటే ఇప్పుడు అమర్దీప్ అంత ఎమోషనల్ అవ్వటానికి, అంత సైకోటిక్గా బిహేవ్ చేయడానికి, అంత ర్యాష్ అయిపోవడానికి, అంత హార్ట్ఫుల్, అంత ఇది అయిపోవడానికి మొత్తం అతన్ని ఆ హౌస్లో కొన్ని కొన్ని శోభా శెట్టి లాంటి వాళ్ళు, తన చుట్టూ ఉన్న వాళ్ళు, లేకపోతే మరికొన్ని పరిస్థితులు తనని అలా చేయటం వల్ల అలా అయిపోయాడు అని అంత బాగా వెనకేసుకొస్తున్నప్పుడు రాత్రి 2 గంటల ప్రాంతంలో 3 గంటల ప్రాంతంలో వెళ్ళి మాకు ఇంటర్వ్యూ ఇయ్యు అని చెప్తే అలాంటి వాడు కనీసం అన్న లేదు సరే ఇక తట్టుకోలేక రానన్న ఇక మా పొలం దగ్గర కన్నా రానన్న ఇస్తాను అని అన్న మాటని ఇంత కాంట్రాడిక్ట్ చేస్తే ఎట్లా? ఇప్పుడు అక్కడేమో అతను సైకోటిక్గా బిహేవ్ చేయడానికేమో దానికి రీజన్స్ ఉన్నాయి. ఇక్కడ అంటే ఏంటి, హ్యాపీగా తిని టాస్కులు పెట్టి తక్కువ ఎవరి బిహేవియర్ ఎట్లా ఉంటుందో ఎగ్జామిన్ చేసే షోలోనేమో ఇతను సైకోటిక్ అయిపోతాడు. కానీ 2 రోజుల నుంచి నిద్ర లేకుండా 105 రోజులు కష్టపడి బయటకు వచ్చిన వాడు మాత్రం రాత్రి 2 గంటల వరకు కూడా ఇంటర్వ్యూలు అంటే మాత్రం ఇక ఆవేశంలో ఏం అనకూడదు, ఇక వాళ్ళు అడిగితే ఇచ్చేసేయాలి ఇంటర్వ్యూ. ఇదెక్కడ లాజిక్? ఇంకొకటి భయంకరమైనటువంటి స్టేట్మెంట్లు, యూసఫ్ గూడ, ఇందిరానగర్, కృష్ణానగర్ లాంటి ప్రాంతాల్లో మొత్తం అసలు అక్కడ ఉండే బ్యాచే అంతా అని ఒక వరస్ట్ స్టేట్మెంట్లు కొన్ని ఉన్నాయి. ఏ అందరూ అంతే అన్న ఒకటి కాదు. సరే నేను యూసఫ్ గూడలోనే ఉంటున్నా అంటే ఎలాంటి వాళ్ళం మేము నాకు అర్థం కాలే. ఎలాంటి కొంతమంది ఉంటారు ఓకే, ఆల్ ఓవర్ ఎక్కడ ఎవరెవరు ఎక్కడి నుంచి అక్కడ ఫామ్ అయ్యారనే విషయం మీకు తెలియనప్పుడు అందరూ ఎక్కడి నుంచే ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అలాగే ఉంటారని చెప్పంటే ఎవరుంటారు చెప్పనా? మీరు ఇక్కడ మనం బ్రతకటానికి వచ్చినప్పుడు మనకి రూమ్లు అద్దెలకు ఇచ్చి మనం రేపొద్దున ఎదగటానికి కోసం సహాయపడినటువంటి వాళ్ళు ఉంటారే, వాళ్ళందరూ ఈడే ఉన్నారు. ఇండస్ట్రీలో మనం డెవలప్ అవ్వటానికి కోసం మనకు సాయం చేసిన వాళ్ళందరూ కూడా ఇదే ఏరియాలో ఉన్నారు. అందరూ అలాగే. సరే కొంతమంది ఉన్నారు అని అనుకుంటే ఇక్కడ నేను బ్యాడ్ చేయడానికి ట్రై చేయట్లే, మళ్ళీ ఇదొకటి గమనించుకో. ఎందుకంటే నా మాటలు మళ్ళీ కొన్ని కొన్ని మాటల్ని పట్టుకొని మహిదర్ని బ్యాడ్ చేయబోతున్నాడు చూడండి అట్లా అనొద్దు. ఇక్కడ విషయం అందరూ అనుకుంటుంటే కొంతమంది ఉండొచ్చు, అందరూ బాగుండాలని లేదు, లేకపోతే ఈ ఏరియాలో ఖచ్చితంగా మాస్ పబ్లిక్ ఉంది, అది నా వీడియోలో నేనే చెప్పాను. కానీ వెళ్ళిన ప్రతి ఒక్కడు ఎక్కడి నుంచో వచ్చాడు, వీళ్ళందరూ ఇట్లనే ఉంటారని ముద్ర వేయటం మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము కూడా ఇక్కడే ఉంటున్నాం కదా.
అసలు అంత బాధ ఏంటి మీకు? పల్లవి ప్రశాంత్ మీద మీకు అంత అసలు అభిమానం ఏంటి? ఇంకా తెలుసుకోకపోతే ఎట్లా మీరు అని అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే అభిమానం, వాంటెడ్లీ చేసిన తప్పు లేదు, తప్పు తప్పే, వాంటెడ్లీ చేసిన తప్పు లేదు, తప్పు గురించి ఎవరు మాట్లాడట్లేదు. కానీ ఇంత బదనాం ఇప్పుడు కావాలని చేసిన తప్పు కాదు అనే విషయం మాత్రం ఖచ్చితంగా 100% నువ్వు ఎంత మ్యానిపులేట్ చేసి ఆడియన్స్ను నమ్మించాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది కావాలని చేసిన తప్పు మాత్రం కాదు అని అందరికీ తెలుసు. ఎందుకు అంటే సింపుల్గా ఒకటి చెప్తాను నేను. ఆ రోజు ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో ముందు గేట్ నుంచి కాకుండా TV5 back gate side నుంచి అటు పంపించే పోలీసులు అక్కడ అతన్ని హోల్డ్ చేసి అటు సైడ్ నుంచి తీసుకొస్తున్నప్పుడు అప్పుడు అటు సైడ్ వస్తుంటేనే ఒక అమ్మాయి మాట్లాడిన మాటలు వింటే నువ్వు నోటి మీద వేలేసుకుంటావా లేకపోతే చెవులు మూసుకుంటావా అనే విషయం నీకే అర్థం అవుతుంది. ఎందుకో చెప్తాను. అక్కడ ఒక అమ్మాయి డోర్ కొడుతూ, అన్న మేము కామనర్స్, చాలా కామన్గా ఉండే వ్యక్తి అని చెప్పని మేము మీకు సపోర్ట్ చేసాము, నువ్వు అలా వెళ్ళిపోతే ఎట్లా అన్నా, ఎట్లా ప్రశాంత్, ఎట్లా ప్రశాంత్ అని చెప్పని అనుకుంటూ కారు వెనకాల పడి వస్తుంటుంది. చూసారా మీరు ఆ వీడియో? ఇట్లాంటి వీడియోలు చూసిన తర్వాత ఖచ్చితంగా ఆ సమయంలో ఒక గెలిచాను అనే ఒక ఇంటెన్షన్తో వచ్చినవాడు, అది ఊరు వాడు, నా గెలుపుకి ఎంతమంది సహకరించారు అన్నటువంటి మైండ్లో పెట్టుకుని ఉన్నవాడు, బయట ఏం జరిగింది అని తెలియని వాడు ఇలా వచ్చి కనీసం వాళ్ళకి కనపడిపోదాము అని అనుకోవటం అనేది అతని యొక్క ఆలోచన. కానీ ఇంత మిస్టేక్ అనేది జరగటం అనేది ఖచ్చితంగా తప్పే. తన ఆలోచనను పట్టుకొని మొత్తం అతనే చేసేసాడు, మొత్తం అసలు ఇక అసలు దీని తర్వాత ఇంకా అసలు అంతా కథం. ఇట్లాంటి స్టేట్మెంట్లు అనేవి చాలా అస్సలు కరెక్ట్గా లేదు, అది వినటానికి బాగలేదు, మాట్లాడుకోవడానికి కూడా బాగా. ఒకటి మనము ఏంటి, మనం ఎలా అనే దానికి సంబంధించి పల్లవి ప్రశాంత్ యొక్క బిహేవియర్ అనేది నీకు హౌస్లో ఒకలాగా కనిపించింది, బయటికి ఇంకొకలాగా కనిపించుండొచ్చు. బట్ ఎవ్వరికి అక్కడేమో అందరితో మంచిగా నటించి ఇక్కడ ఎవరిని తిట్టింది లేదు, అక్కడ మొత్తం అందరితో గొడవలు పడి ఇక్కడికి వచ్చి సైలెంట్గా ఉన్నది లేదు. అక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా ఆయా సిచ్యువేషన్స్ని ఆయా పరిస్థితులు ఎదురైనప్పుడు వాటిని ఎట్లా ఫేస్ చేయాలో అట్లనే ఫేస్ చేస్తారు. మనం ఎన్నో సందర్భ శివాజీ క్లాసులు అని చెప్పేసి మళ్ళీ ఇంకొక మాట మాట్లాడు, అంతా శివాజీ క్లాసులు తీసుకొని 105 డేస్ ఉన్నావు, నువ్వు ఇన్ని రివ్యూలు ఇస్తావు, నువ్వు ఇంత నేను జ్ఞానిని అని ఆడి చూసే మనుషుల్ని నమ్మించే ప్రయత్నం చేస్తావు, నేను కూడా ఎంతో కొంత మాట్లాడగలను అని తెలియజేసుకునే ప్రయత్నాలు కూడా చేస్తుంటావు. 105 రోజులు ఒక మనిషి చెప్పిన మాటల్ని పట్టుకొని యువతల వ్యక్తి ప్రవర్తన పూర్తిగా అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ వెళ్ళిపోయి ఇంకొక మనిషి అతనిలోకి దూరి హౌస్లో నుంచి బయటికి రాగానే అతను మనిషి అసలు మనిషి బయటికి వచ్చాడు అని అంటే అది ఎవరు నమ్మాలి?
బిగ్ బాస్ చూసేవాళ్ళు నిజంగా నమ్ముతారా? పోనీ ఖచ్చితంగా కావాలనే, అసలు కావాలని ఇక్కడికి వచ్చాడు, ఎందుకు వస్తాడు కావాలని? దానికి ఒక రీజన్ చెప్పండి. కావాలని ఇక్కడికి అన్నపూర్ణ బ్యాక్ గేట్ నుంచి పంపించిన వాడిని అన్నపూర్ణ స్టూడియో మెయిన్ గేట్ దాకా తీసుకొస్తే ఎందుకు కావాలని వచ్చాడు అని చెప్పంటే, కావాలని వచ్చాడు, దేనికి వచ్చింది? మళ్ళీ మాట్లాడుతూ మాట్లాడుతూ అద్దాలు పగలగొట్టారు, గ్లాసులు పగలగొట్టారు, బస్సులు పగలగొట్టారు, మొత్తం అసలు అంతా వీళ్ళే చేశారు, తప్పు చేశారు. కానీ వీళ్ళందరికి సంబంధించి ఎవరు చేశారనే విషయం పల్లవి ప్రశాంత్కి తెలియదు కదా. ఇంకొక చిన్న, అసలు కేసులు పెట్టారు కేసులు పెట్టారు అని చెప్పనంటే అసలు పోలీసులు పెట్టిన కేసులకు సంబంధించి కూడా నాలెడ్జ్ లేకపోతే ఎట్లా? అసలు ఎందుకు పెట్టారు అనేది, అద్దాలు పగలగొట్టారని పెట్టారు, లోపలేశారు, కార్లు అద్దాలు పగలగొట్టారని లోపలేశారు. ఇంత కనీసం తెలుసుకోవాలా? మనకు తెలియకపోతే మనకి అంటే ఇంకొకటి కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ స్క్రోల్ చేస్తూ స్క్రోల్ చేస్తూ డైరెక్ట్గా ఇక్కడ నుంచి జంప్ అయ్యి అక్కడే చూసారేమో. ఫస్ట్ హౌస్లో ఆడిన అన్ని చూసి తర్వాత ఇవన్నీ ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్లన్నీ కట్ చేసి తెల్లారి లేచి నేను బాగానే ఉన్నానని చెప్పాడు ప్రశాంత్ అన్న వీడియోలు చూసారేమని మాట్లాడావు కదా. కానీ ఏ కేసులు ఏ సందర్భంలో అసలు ఏ కేసులు పెట్టారు, ఏ సిచ్యువేషన్ని బట్టి కేసు పెట్టారనేది కూడా తెలియపోతాడు. అద్దాలు పగిలాయని బస్సుల మీద రాళ్ళు వేసి కొట్టారని పెట్టారు, అతని మీద కేసులు. ఓవరాల్ గా కేసులు పెట్టిన విషయం ఏంటి అంటే పల్లవి ప్రశాంత్ని ఇన్వాల్వ్ చేసిన విషయం, ర్యాలీ చేయొద్దంటే చేశాడు, చేసిన సందర్భంలో పబ్లిక్ ప్రాపర్టీ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వెహికల్స్కి రాళ్ళు పడి ఇబ్బంది అయ్యింది. సో అక్కడ వాహనాలు ఇప్పుడు ఆ పోలీసులకు సంబంధించినటువంటి వెహికల్స్ దెబ్బతిన్నాయి, అనుమతి లేకుండా ర్యాలీ చేశాడు, సో ఇంత పబ్లిక్ న్యూసెన్స్ అనేది క్రియేట్ అయింది అనే దానికి మీరు ఖచ్చితంగా ఏసీపీ తర్వాత ఏసీపీ గారు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్ కూడా చూడండి, అది కూడా క్లియర్గా ఉంటుంది. స్టేట్మెంట్లు పాస్ చేసేటప్పుడు కొన్ని కొన్ని తెలుసుకోవాలా. ఇవన్నీ తెలియకుండా ఒక మనిషిని బ్లేమ్ చేయడం, ఎస్ నీకు అమర్దీప్ అంటే ఎస్ నీకు ఇష్టం ఉంది, అమర్దీప్ ముందు లక్ష ముందు కోటీశ్వరుడే, ఆ తర్వాత కూడా కోటీశ్వరుడే, ఆబ్వియస్లీ అయితే అవ్వనివ్వు, ఏం చేయాలి? అలా అని చెప్పని పల్లవి ప్రశాంత్ అనేవాడు అడుక్కు తినాలా? ఏం మాట్లాడుతున్నారు? కనీసం ఉండాలి కదా. ఇప్పుడు ఎవరి స్తోమత కొద్దీ వాళ్ళు ఉంటారు, ఇంత ఉంటది. సరే మనం ఇన్ని మాటలు మాట్లాడుతున్నాం, అసలు ఒక్కసారి ప్రతిసారి వాళ్ళ పేరెంట్స్ చుట్టూనే ఉంటాడు కదా, ఎప్పుడు వాళ్ళ నాన్నతోనే ఉంటాడు కదా. ఇప్పుడు మా ఎల్లి జైల్లో ఉన్నాడు, ఇట్లా రిమాండ్ అంటున్నారు, ఇవన్నీ మనకి వినటానికి బాగానే ఉంటది. ఏమని ఆ లాయర్లు ఉంటారు, వాళ్ళు కోర్టులో వాదిస్తుంటారు, తర్వాత బెయిల్స్ అన్ని బెయిలబుల్ సెక్షన్లే ఉన్నాయి, ఒకటే ఏదో నాన్ బెయిలబుల్ సెక్షన్ ఉంది, అవి పెద్దగా డిఫికల్ట్గా ఏముండవు, ఎలాగూ బయటకు వచ్చేస్తాడు, తన పని చేసుకోగలుగుతాడు అని చెప్పడంలో తప్పేమనుందా?
ఏదో ఉగ్రవాదిలాగా, ఏదో భయంకర నేరస్తుడిలాగా, ఇక అసలు వాడికి ఫ్యూచర్ లేదు అని చెప్పని అనేలాగా మీరే కాస్త కూస్తో జనాల్లో ఈ రివ్యూలు ఇచ్చుకుంటూ మాట్లాడే మీరే ఇట్లా మాట్లాడితే ఇక ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళ పేరెంట్స్కి ఎట్లా అనిపిస్తుంటది? వాళ్ళు అసలుకే కొంచెం పేషెంట్లుగా ఉంటారు రోజువారీ. ఇప్పటికే వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు, బిగ్ బాస్ అనే దానివల్ల మా ఊర్లకు పేర్లు వచ్చింది కానీ మా కుటుంబమే బదనాం అయిపోయింది, ఇదేంటో అర్థం కావట్లేదు అని. ఇప్పుడు అది అతను అదే అనుకుంటున్నాడు అని. ఇప్పుడు కొంతమందికి ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు కూడా అన్న నేను విన్నర్ అవుతా అనుకోలేదు, శివాజీ అన్న ఇంటర్వ్యూ విన్నర్ అవుతా అనుకున్నాడు అని చెప్పని చాలా బాధపడ్డాడు. అంటే ఇప్పుడు ఇంటర్వ్యూలు తీసుకున్న వాళ్ళేమో హ్యాపీగా ఉన్నారు, ఇంటర్వ్యూలు లేని వాళ్ళేమో అక్కసగక్కుతున్నారు. తనను మేమే బాగు చేసుకున్నాం అనుకున్న వాళ్ళందరూ ఇప్పుడు తను ఇంటర్వ్యూలు ఇవ్వలేరు కాబట్టి వీడు కరెక్ట్ కాదు, వీడికి టూ ఫేసెస్ అనే స్టేట్మెంట్లు పాస్ చేస్తున్నారు. ఇలా మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కొంచెం ఆలోచించుకోండి. ఓకే, కట్ చేసి మళ్ళీ పెట్టు.